So hi friends, నమస్తే. మీరు చూస్తున్నారు Suhas graphics Telugu. So sorry friends, మీకైతే ఎందుకంటే నేను టూ వీక్స్ నుంచి అయితే నేను వీడియోలు అయితే మన ఛానల్ అయితే అప్లోడ్ చేయలేకపోతున్నాను. ఎందుకంటే నేను కొంచెం నా ప్రాబ్లమ్స్ వల్ల నేను వీడియోలు అయితే పోస్ట్ చేయలేకపోయినాను. సో మీరు తమ్నేల్ ఆల్రెడీ చూసే ఉంటారు. ఎందుకంటే నేనైతే ఇప్పుడు మనకి విజయదశమి అయితే వస్తుంది కాబట్టి అక్టోబర్ పన్నెండు తారీఖు అయితే వస్తుంది కాబట్టి దాని గురించి అయితే ఒక బ్యానర్ అయితే చేశాను. సో మీరు తమ్నేల్ చూసి ఆల్రెడీ ఎలా ఉందని మీరే నిర్ణయించుకుని ఉంటారు. సో చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఈ టైప్లో అయితే సైజ్ కూడా చూడండి ఒకసారి. ఈ టైప్లో అయితే మన సైజ్ చూపిస్తాను చూడండి ఒకసారి. సో ఇక్కడ చూడండి మనకి ఇమేజ్ సైజ్ ఎలా ఉందో. ఈ టైప్లో అయితే మనకి ఇమేజ్ సైజ్ తీసుకోండి. ఓకే చేసుకున్న తర్వాత సో చూడండి ఈ టైప్లో అయితే మనకు వస్తుంది కాబట్టి. సో ఎందుకంటే నాకు కొంచెం చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వల్ల టూ వీక్స్ వీడియోలు అయితే చేయలేకపోయాను వీడియో అయితే. సో ఇప్పుడైతే నేను విజయదశమి అయితే బ్యానర్ అయితే తీసుకున్నాను. సో అది ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. ఈ టైప్లో ఇమేజ్ సైజ్ కూడా చూపించాను కదా. మనమైతే బ్యాక్గ్రౌండ్ కలర్ అయితే ఒకటి తీసుకుందాము. సో చూసుకోండి ఫ్రెండ్స్, నేనైతే ఈ టైప్లో అయితే నేను బ్యాక్గ్రౌండ్ అయితే నేను కలర్ఫుల్గా అయితే ఇచ్చాను. చూసుకోండి ఒకసారి. ఈ టైప్లో అయితే మనకు వస్తుంది. ఇలా చేసేసుకున్న తర్వాత తోరణం అయితే తీసుకోండి. ఎందుకంటే మనకి విజయదశమి కాబట్టి తోరణం అయితే తీసుకోండి. తోరణం తీసుకున్న దాన్ని బట్టి ఏంటంటే మనకి కొంచెం లుక్ అనేది మనకు వస్తుంది. సో చూసుకోండి, ఇక్కడైతే నేను మన దుర్గమ్మని అయితే నేను ఇక్కడ పెట్టాలనుకుంటున్నాను కాబట్టి దుర్గమ్మ అయితే నేను ఇక్కడ పెడుతున్నాను, చూసుకోండి ఒకసారి. సో చూసుకోండి ఫ్రెండ్స్, నేను మనైతే ఈ టైప్లో అయితే మన బ్యానర్ అయితే చూసుకోవచ్చు. ఎందుకంటే నేను డిస్క్రిప్షన్లో కూడా మనకైతే ఈ టైప్లో అయితే లింక్లు అనేది పెడతాను. మీకు కావాలనుకుంటే మీరు డౌన్లోడ్ చేసేసుకొని యూజ్ చేసుకోవచ్చు. సో చూడండి, ఇప్పుడైతే మనం నేనైతే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నేను దుర్గమ్మని అయితే నేను ఇమేజ్ అయితే ఇచ్చాను. మనకైతే ఈ టైప్లో అయితే వస్తుంది, చూసుకోండి ఒకసారి. ఇప్పుడైతే నేను కొటేషన్ అయితే ఇచ్చుకుంటున్నాను మీకు మీ కుటుంబ సభ్యులు. కొటేషన్ అంటే కాదు, మనకి ఇప్పుడు శుభాకాంక్షలు ఎలా తెలియజేస్తాను దాన్ని బట్టి నేను చెప్తాను. సో చూసుకుని దీనికైతే ఫాంట్లు అయితే ఎలా యాడ్ చేసేసుకున్నాను. ఫాంట్ ఈ టైప్లో అయితే యాడ్ చేసేసుకున్న తర్వాత మనమైతే ఈ మధ్యలో అనేది నేను గ్యాప్ కొంచెం పెట్టుకొని విజయదశమి అని పెట్టుకుంటున్నాను. సో చూసుకోండి ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు మన ఫొటోస్ పెట్టుకోవడానికి డెమోస్ అయితే ఇచ్చుకున్నాను అక్కడ. సో చూడండి ఫ్రెండ్స్, విజయదశమి అనేది ఎలా ఉందో ఫాంట్ కూడా. సో మనకి ఈ టైప్లో అనేది బ్యానర్ అయితే తయారు చేసుకోవచ్చు. అది మన మొబైల్లోనే మొబైల్లో చేసేసుకొని మనం రెడీ చేసేసుకోవచ్చు మన బ్యానర్ అనేది. సో ఈ టుడే మన టాపిక్ వచ్చేసి విజయదశమి బ్యానర్ అయితే చేశాను. సో అది ఎలా ఉందని చూసుకోండి. అవసరమైతే నెక్స్ట్ డే మళ్ళీ మీకు పోస్టర్ పోస్టర్ లెక్క చేసి చూపిస్తాను. ఓకేనా friends, thank you for watching. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టేయండి. మీ ముందుకైతే ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే తీసుకొస్తాను. Thank you for watching. Thank you brothers.